మా రీజన్ వచ్చేసి మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్, ఇంకా నారాయణపేట వస్తుంది. మాకు యాభై నాలుగు బ్రాంచ్లు ఉన్నాయి. ఈ సందర్భంగా బ్యాంకు ఒక కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. మెయిన్ ఏంటంటే ఇప్పుడు ముద్రా లోన్ ఒకటి ఫెసిలిటీ ఉంది బ్యాంక్లో. అప్ టు యాభై వేల నుంచి పది లక్షల వరకు చిరు వ్యాపారులు కానీ పెద్ద వ్యాపారులు కానీ బిజినెస్ చేస్తున్న వాళ్ళు లేదా కొత్తగా బిజినెస్ పెట్టుకున్న వాళ్ళు కానీ వాళ్ళకి ఎటువంటి సెక్యూరిటీ లేకుండా, అంటే కొలాటరల్ సెక్యూరిటీ లేకుండా లోన్ ఇవ్వబడుతుంది. సో ఈ ఫెసిలిటీని అందరూ ఉపయోగించుకోవాలి. ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరినీ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. అలానే మా దగ్గర ఇప్పుడు రిన్ సమాధాన్ అని వన్ టైం సెటిల్మెంట్ స్కీమ్ ఒకటి నడుస్తుంది ఇప్పుడు. ఇది థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు ఉంది. ఇది ఈ స్కీమ్లో ఏంటంటే మొండి బకాయిలు ఉన్న వాళ్ళకి ఇది వన్ టైం సెటిల్మెంట్ చేసుకోవచ్చు అండి. సో ఈ ఫెసిలిటీని కూడా అందరినీ ఉపయోగించుకోమని చెప్తున్నాము. దీంట్లో రాయితీలు ఉన్నాయి. పదిహేను శాతం నుంచి డెబ్బై శాతం వరకు రాయితీలు ఉన్నాయి. ఆ లోన్ ఏమంటారు పీరియడ్ బట్టి కానీ ఆ లోన్ టైప్ బట్టి ఇది వర్తిస్తుంది ఇది. సో ఈ ఫెసిలిటీ చాలా మంచి ఫెసిలిటీ. ఒకవేళ క్రాప్ లోన్ మొండి బకాయిలు వాళ్ళు చనిపోయి ఉన్నా ఏదైనా ఉన్నా సరే దీంట్లో సెటిల్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్గా లోన్ కూడా తీసుకోవచ్చు క్రాప్ లోన్స్ అయితే. మహబూబ్ నగర్ మరియు నారాయణపేట జిల్లాలో క్రాప్ లోన్ రెన్యువల్ ఏదైతే మన కేసీసీ ఖాతాదారులు ఉన్నారు వాళ్ళందరికీ ఒక విజ్ఞప్తి, మీ ఖాతాను రెన్యువల్ చేసుకోండి. రెన్యువల్ చేసుకుంటే ఏంటంటే మీకు ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ లభిస్తుంది. అదే మీరు వన్ ఇయర్ తర్వాత ఒక సంవత్సరం తర్వాత మీరు ఖాతా రెన్యూ చేసుకోకపోతే మీకు పెనాల్ ఇంట్రెస్ట్ పడుతుంది, ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ కూడా రాదు. సో దీంతో మీకు చాలా లాస్ అవుతుంది. సో ఇదొకటి కోరిక, ఇదొకటి మా విన్నపం. మీకు హోమ్ లోన్ కానివ్వండి, కార్ లోన్ కానివ్వండి, పర్సనల్ లోన్ కానీ, పెన్షన్ లోన్స్, అలానే ఎడ్యుకేషన్ లోన్స్ ఇవి ఉన్నాయి. ఇది కాకుండా మనకి ఎస్హెచ్జి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వాళ్ళకి లోన్ ఫెసిలిటీ ఉంది మా దగ్గర. సో వీళ్ళు కూడా ఈ గ్రూప్ వాళ్ళకి నా విన్నపం ఏంటంటే మీరు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిన తర్వాత మీరు మళ్ళీ మీ అకౌంట్ని రెన్యూ చేసుకోవచ్చు, మళ్ళీ మీరు తిరిగి అమౌంట్ తీసుకోవచ్చు. ఈ ఫెసిలిటీ ఉంది, మీరు లాస్ట్ వరకు వెయిట్ చేయకండి. ఇది అది కాకుండా ఇంకొకటి స్వయం సిద్ధ అని కొత్త ప్రోడక్ట్ వచ్చిందండి. స్వయం సిద్ధ ప్రోడక్ట్ ఏంటంటే ఈ ఎస్హెచ్జి గ్రూప్ రెండు సంవత్సరాల పైన ఉన్న ఎస్హెచ్జి గ్రూప్ వాళ్ళకి దాంట్లో ఒక గ్రూప్ మెంబర్కి మనము ముద్రా లోన్ టైపు ఒక ఫెసిలిటీ ఇస్తాము. వాళ్ళ వ్యాపారం అన్నా సరే అగ్రికల్చర్ అన్నా సరే ఇది ఎనభై వేల నుంచి ఐదు లక్షల వరకు వీళ్ళు లోన్ పొందొచ్చు దీంట్లో. మరియు అగ్రికల్చర్ చేసే వాళ్ళకి ఇంకొకటి ఏంటంటే మా దగ్గర అగ్రికల్చర్ గోల్డ్ లోన్ స్కీమ్ కూడా ఉంది. ఈ గోల్డ్ లోన్ స్కీమ్లో మీకు చాలా తక్కువ వడ్డీ రేట్ తోటి మీకు రుణం ఇవ్వబడుతుంది. ఇది క్రాప్ లోన్ మీద ఏదైతే వడ్డీ వేస్తామో అదే వడ్డీ ఉంటుంది agriculture purpose. Even personal segment అంటే వేరే వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ వాళ్ళు కూడా గోల్డ్ లోన్ ఫెసిలిటీ ఉంది. అది కూడా చాలా తక్కువ రేట్లో మీకు లభిస్తుంది. ఈ ఫెసిలిటీ కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. అలానే మా దగ్గర గవర్నమెంట్ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయి, ట్రిపుల్ ఎస్ స్కీమ్ అంటారు, దాంట్లో ప్రధానమంత్రి సురక్ష యోజన, ప్రధానమంత్రి జీవన్ బీమా యోజన, అట్లానే అటల్ పెన్షన్ యోజన, ఈ స్కీమ్స్ ఉన్నాయి. దీంట్లో అర్హుదారులు ఎవరంటే ఎస్సీ ఎస్టీ అయినా ఉండాలి, లేదా మహిళలను ఉండాలి. సో ఈ స్కీమ్ కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అండి. సో ఈ ప్రధానమంత్రి సురక్ష యోజనలో ఇరవై రూపాయలకి మీకు ఫెసిలిటీ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్, అలానే ప్రధానమంత్రి జీవన్ బీమా యోజన అది టూ ల్యాక్స్ కవరేజ్ ఉంటుంది, అది జీవన్ జ్యోతి బీమా యోజన. దీంట్లో మీకు ఎటువంటి రిస్క్ జరిగినా సరే ఒక రెండు లక్షల రూపాయలు కవరేజ్ వస్తుంది. అలానే అటల్ పెన్షన్ యోజన కూడా ఉంది. అటల్ పెన్షన్ యోజన ఎవరికైతే మనకి పెన్షన్స్ అయితే లేదు, వెయ్యి రూపాయల నుంచి ఐదు వందల రూపాయ ఐదు వేల రూపాయల వరకు పెన్షన్ మనము అరవై సంవత్సరాల తర్వాత తీసుకునే విధంగా మనం ఆ స్కీమ్లో జాయిన్ అవ్వచ్చు. దాన్ని బట్టి దాని ఒక మన ఏజ్ బట్టి నెలసరి ఇన్స్టాల్మెంట్ కింద అది కట్టుకోవాలి. అది పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల వరకు ఈ స్కీమ్లో జాయిన్ అవ్వచ్చండి. తర్వాత అరవై సంవత్సరాల తర్వాత మీకు మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకున్నో దాని ప్రకారంగా వెయ్యి రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు నెలసరి పెన్షన్ వస్తుంది. సో ఈ సందర్భంగా నేను మహబూబ్ నగర్ మరియు నారాయణపేట మా ఖాతాదారులకు మరియు మా స్టాఫ్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Audio Jungle.